నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. చూసేందుకు చిన్నదిగానే అనిపించినా ప్రపంచ దేశాల పెద్దలకు కొంతకాలంగా స్థిమితం లేకుండా చేస్తున్న అంశం చిన్నారులు సోషల్ మీడియా హద్దులు. సోషల్ మీడియా ఒక్కటే కాదు, వాళ్లకు మొబైల్ కానీ లేకపోతే ట్యాబ్ అందించడం పైన భిన్నాభిప్రాయాలతో తర్జన భర్జనలు పడుతుంది యావత్ ప్రపంచం. సరిగ్గా ఈ పరిస్థితుల్లోనే కీలక నిర్ణయం తీసుకుని అందరి దృష్టిని ఆకర్షించింది ఆస్ట్రేలియా. పదహారేళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడకుండా నిషేధించేందుకు ప్రత్యేక చట్టాన్ని తెరపైకి తెచ్చింది. మరి పరిస్థితి ఇంతవరకు ఎందుకు వచ్చింది? చిన్నారుల విషయంలో సోషల్ మీడియా వినియోగం చేస్తున్నటువంటి మంచి చెడు ఏంటి? ఆస్ట్రేలియా బాటలోనే మిగిలిన దేశాల ముందున్నటువంటి కర్తవ్యం ఏంటి? ఇదే అంశంపై నేటి Pratidhwani. మన చర్చలో పాల్గొంటున్న వారు సాయి సతీష్ గారు, Indian services sorry Indian servers C E O, అలాగే డాక్టర్ అర్చనా నండూరి గారు, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్. సాయి సతీష్ గారు, ప్రపంచంలోనే మొదటిసారిగా పదహారేళ్లలోపు వయసున్నటువంటి చిన్నారులు సోషల్ మీడియా వాడకుండా నిషేధం విధిస్తూ ఆస్ట్రేలియా ఏకంగా చట్టమే తీసుకొచ్చే ప్రయత్నాల్లో ఉంది. ఈ నిర్ణయానికి నేపథ్యం ఏంటి అసలు?
ఇది మొట్టమొదటి కాదండి. ఆల్రెడీ యుఎస్ లో కొన్ని స్టేట్స్ లో పద్నాలుగు సంవత్సరాల లోపల వాళ్ళకి, కొన్ని స్టేట్స్ లో పదమూడు లో పదమూడు సంవత్సరాల లోపల వాళ్ళకి కూడా రెస్ట్రిక్ట్ చేస్తూ వాళ్ళని యూజ్ చేయకుండా చేయడం అనేది ఆల్రెడీ ఉంది. రెండోది ఏంటంటే ఇది సైబర్ బుల్లింగ్ బాగా పెరిగిపోయింది. ఆన్లైన్ లో ప్రతి ఒక్కళ్ళు కూడా కొన్ని రకాల ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసుకొని వేరే వాళ్ళని అబ్యూస్ చేయటము, దీనివల్ల చాలా మందికి ఫిజికల్ గాను మెంటల్ గాను చాలా మందికి ఆ, ఒక మంచి హెల్దీ ఎన్వైర్న్మెంట్ పోగొట్టుకుంటున్నారు అనమాట. సో ఇది మెయిన్ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే సైబర్ బుల్లింగ్ ఒకటి, మెంటల్ గా వాళ్ళు చాలా వరకు ఆ, వాళ్ళకి ఒక ప్రెషర్ అనుభవిస్తున్నారు చాలా మంది. ముఖ్యంగా పదహారు సంవత్సరాల లోపల పిల్లలు, పదహారు కూడా కాదు, మన దేశంలో అయితే ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు వేసుకోవచ్చు. ఆ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ యువకులు కానీ పిల్లలు కానీ ఏం చేయాలో ఏం చేయకూడదో తెలియట్లేదు. కనిపించే ప్రతిదీ కూడా అబ్యూస్ చేయడం, కనిపించే ప్రతి వాళ్ళని అబ్యూస్ చేయడము, లేదా పిచ్చి పిచ్చి కామెంట్లు పోస్ట్ చేయడము, లేదా ఏం తెలియకుండానే వేరే వాళ్ళు చేశారు కదా అని చెప్పి నేను ఎందుకు చేయకూడదు అని చెప్పి విచ్చలవిడిగా చేస్తున్నారు అనమాట. ఒకప్పుడు స్కూల్ టాయిలెట్స్ మీద రాసేవన్నీ కూడా ఈరోజు చాలా మంది సోషల్ మీడియాలో రాస్తున్నారు. ఇట్లా తయారవుతున్నారు అనమాట చాలా మంది. సో ఈ పిల్లలు ఏం చేయాలో ఏం చేయకూడదో తెలియకపోవటం, ముఖ్యంగా స్ట్రెస్ కి గురవటం, వేరే వాళ్ళు అబ్యూస్ చేసిన వెంటనే స్ట్రెస్ కి గురవటం, సైబర్ బులింగ్ బారిన పడటం, ఇవన్నీ కూడా మెయిన్ రీజన్స్ అన్నమాట ఈ పర్టికులర్ సోషల్ మీడియాని ఆస్ట్రేలియాలో బ్యాన్ చేయడానికి కారణం.
ఓకే అర్చన గారు, ఇప్పుడు జనరల్గా మీలాంటి మానసిక వైద్యులు కావచ్చు, లేకపోతే విశ్లేషకులు కావచ్చు, ఇలాంటి వాళ్ళ వద్దకి తల్లిదండ్రులు పిల్లలు ఎలాంటి కేసులతో ఎక్కువగా వస్తున్నారు? ఎలాంటి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటున్నాయి?
రైట్. సో మనం కేసెస్ని కోవిడ్కి ముందర, కోవిడ్కి తర్వాత రెండు విధాలుగా పరిశీలించవచ్చండి. ఒకప్పుడు యాంగ్జైటీ, డిప్రెషన్, బిహేవియరల్ ఇష్యూస్ రకరకాలుగా వాటికి రీజన్స్ వేరేగా ఉంటే, కోవిడ్ తర్వాత రీజన్స్ వేరేగా ఉండేవి. కోవిడ్కి ముందర ఎలా ఉండేది? ఓన్లీ చదువు ఒత్తిళ్ళు, లేకపోతే అంటే పేరెంట్స్ ఒత్తిడి చేసేవారు, లేకపోతే పక్క వాళ్ళతో కంపారిజన్స్ ఇలా ఉండేవి. కానీ పోస్ట్ కోవిడ్ మనకి social media addiction, phone addiction అనేవి బిగ్గెస్ట్ కంప్లైంట్స్ అయిపోయాయి. ఎప్పుడన్నా చూడండి, మా పిల్లలు మాట వినట్లేదు, ఎక్కువ సమయం ఫోన్తో గడుపుతున్నారు, ఎక్కువ సమయం రాత్రిళ్ళు ఫోన్లు చూస్తున్నారు, ఫోన్లో గేమ్స్ ఆడుతున్నారు, ఫోన్ లాక్కుంటే కోపాలు వస్తున్నాయి, ఫోన్లు ఇవ్వకపోతే ఏడుస్తున్నారు. మీరు ఎక్కడ చూసినా ఇవే కంప్లైంట్స్. సో ఫోన్లు బ్యాన్ చేయడంలో ఆస్ట్రేలియా కాకుండా దాని రిలేటెడ్ చాలా కంట్రీస్ ఆ డెసిషన్స్ తీసుకుంటున్నాయి అనేది అతిశయోక్తి కాదు. ఎందుకు అంటే సాయి సతీష్ గారు చెప్పినట్టు ఎమోషనల్ అండ్ మెంటల్ గ్రోత్ జరిగే ఏజ్ టీనేజ్. సో టీనేజ్ అనేది మరి నైన్టీన్ వరకే ఆగిపోతుందా అంటే కాదు. ఈ మధ్య ఏజ్ అనేది నైన్టీన్ వరకే మనం చెప్పుకుంటున్నాం, కానీ ఎమోషనల్ అండ్ మెంటల్ గ్రోత్ మనం చూస్తే ట్వంటీ టు ట్వంటీ ఫోర్ వచ్చినా కూడా జరగట్లేదు. చాలామంది వాళ్ళ సెల్ఫీస్ పోస్ట్ చేస్తున్నారు, వాటి కోసం కమెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, పక్క వాళ్ళతో కంపీట్ అవుతున్నారు, ఆ కమెంట్స్ మూలంగా బులీయింగ్కి గురవుతున్నారు, కంపారిజన్ చూసుకుంటున్నారు. సో ఇరవై నాలుగు గంటలు ఆ పోస్టింగ్స్ చూసుకుంటూ, రీల్స్ చూసుకుంటూ, like you know emotional growth, mental growth, everything is getting stopped. So దీని మూలంగా most of the complaints are coming like you know education అనేది ఇంపాక్ట్ అవుతుంది. సో అండర్లయింగ్ రీజన్ ఏంటి అని చూస్తే ఫోన్ అడిక్షన్. ఓకే, కోపాలు పెరిగిపోతున్నాయి, ఎందుకు అంటే ఫోన్ లాక్కుంటున్నాము, ఫోన్ ఇవ్వట్లేదు. ఓకే, యాంగ్జైటీ లెవెల్స్ పెరిగిపోతున్నాయి, అండర్లయింగ్ రీజన్ ఏంటి అని చూస్తే most of the time is spent on mobile. So ఇవాళ రేపు anxiety issues and behavioural issues common issues అయిపోయాయండి పేరెంట్స్ పిల్లల్ని తీసుకురావడానికి.
సాయి సతీష్ గారు, ఇప్పుడు అలాగే ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో స్కూళ్లలో మొబైల్స్, ట్యాబ్స్ ఇలాంటి వాటిని తీసుకురావడాన్ని నిషేధించే దిశగా కూడా చట్టాలు తీసుకొస్తున్నారు. ఎందుకు ఈ పరిస్థితులు ఎందుకు వచ్చాయంటారు?
యాక్చువల్గా టెక్నాలజీ అన్నది బ్యాడ్ కాదండి, ట్యాబ్ వాడటం అన్నది బ్యాడ్ కాదు. ఆ ట్యాబ్లో ఏది వాడాలో తెలియకపోవడం అన్నది బ్యాడ్. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఇప్పుడు ఖాన్ అకాడమీ లాంటి వెబ్సైట్లు కొన్ని ఉంటాయి. అందులో కొన్ని ఎడ్యుకేషన్ రిలేటెడ్ వీడియోస్ చాలా ఉంటాయి. యూట్యూబ్లో కొన్ని లక్షల కొద్దీ యానిమేటెడ్ ఎడ్యుకేషనల్ వీడియోస్ ఉన్నాయి. అవి కాకుండా ఈ రోజుల్లో ఇన్స్టాగ్రాముల్లోనూ కొన్ని యూట్యూబ్ షార్ట్స్ లోను పిచ్చి పిచ్చి వీడియోస్ చూడటము, అన్నెసరీ వీడియోస్ చూడటము, వీటి మీద టైం ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు అనమాట స్టూడెంట్స్. దానివల్ల అంటే ఉపయోగించుకునే ఉపయోగించుకోవాల్సిన దానికన్నా వేరే దాని పర్పస్ లో ఉపయోగించుకున్నారు కాబట్టి కొన్ని కాలేజెస్ అయినా స్కూల్స్ అయినా వాటిని బ్యాన్ చేస్తున్నారు. వాటిలో కొన్ని రకాల applications like parental control applications, లేకపోతే కొన్ని రకాల రిస్ట్రిక్షన్ అప్లికేషన్స్, లేదా screen time limited. For example ఈరోజు కొంతమంది చూస్తే ఈవెన్ ఐదారు గంటలు కూడా రోజుకు వాడుతున్న వాళ్ళు ఉన్నారు. మొబైల్ ఫోన్స్ అయినా ట్యాబ్స్ అయినా ఇంకా ఎక్కువగా వాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. స్క్రీన్ టైం రిస్ట్రిక్షన్ అప్లికేషన్స్ లాంటివి కొన్ని ఉపయోగించుకొని వాళ్ళు ఇన్స్టాల్ చేసుకుంటే కొంతవరకు కంప్లీట్ గా బ్యాన్ చేయాల్సిన అవసరం అయితే లేదని నాకు అనిపిస్తుంది. వాళ్ళు ఎలా వాడాలో వాళ్ళకు ఒక స్పెసిఫిక్ ట్రైనింగ్, ఈ మొబైల్ వల్ల ఇలాంటి మొబైల్లో మీరు ఇలాంటివి చూడాలి, ఇలాంటివి చూడకూడదు, ఇలాంటివి మాత్రమే యూజ్ చేయాలి, ఆ అప్లికేషన్స్ లిస్ట్ చేసుకోవడము, ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు ఎలా గ్రో అవ్వాలి చూసుకోవటము, మోటివేషనల్ వీడియోస్ చూడటము, ఇలాంటి అప్లికేషన్స్ లిస్ట్ చేసి కనుక మనం స్టూడెంట్స్ ఉపయోగిస్తే అదొక అద్భుతమైన టెక్నాలజీ. ఆ టెక్నాలజీని అయితే మనం ఎవరూ ఆపలేము. ఈరోజు మనం మోస్ట్ ఆఫ్ the సబ్జెక్టులు అన్ని కూడా ఎయిత్ క్లాస్ అయినా సెవెంత్ క్లాస్ అయినా యానిమేటెడ్ వీడియోస్ వచ్చేసాయి. వాళ్ళకి పుస్తకాల్లో చదివి నేర్చుకోవడం కన్నా ఒక స్మాల్ యానిమేషన్ వీడియో చూసి నేర్చుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. బ్రెయిన్ కి seventy to ninety percentage of the time input visual input ఉంటుంది, అంటే యానిమేటెడ్ వీడియోస్ నుంచి కానీ తీసుకోవాలి. కానీ పొరపాటున వీళ్ళు మంచిదన్నా ఎక్కువ పిచ్చి పిచ్చి వీడియోలు చూడటం, పిచ్చి పిచ్చి షార్ట్స్ చూడటం, అన్నెసరీ టైం వేస్ట్ చేసే చేయడం వల్ల కొందరికి బ్యాన్ చేసే స్థాయికి వెళ్ళిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ టిక్ టాక్, మన భారతదేశంలో మొట్టమొదటిగా మనమే టిక్ టాక్ బ్యాన్ చేసి కూడా దాదాపు మూడు నాలుగేళ్ళు దాటిపోయింది. ఉపయోగించుకునే పద్ధతిలో ఉపయోగించుకోకపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని వస్తున్నాయన్నమాట. మనం ఏం చేయాలంటే స్టూడెంట్స్ కి ముఖ్యంగా ట్యాబుల్ని బ్యాన్ చేయడం కన్నా వాటిలో parental control applications and app restriction applications, అలాగే యూట్యూబ్ లో కొన్ని కొన్ని సెట్టింగ్స్ వల్ల సెట్టింగ్స్ ద్వారా కావచ్చు కొన్నిటిని రిస్ట్రిక్ట్ చేసుకోవచ్చు. అలాంటి సెట్టింగ్స్ ని మనం కనుక ప్రమోట్ చేస్తే బ్యాన్ చేయడం కన్నా అది బెటర్ అని నా అభిప్రాయం అండి.
అర్చన గారు, ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు కావచ్చు, లేకపోతే ట్యాబ్లు, అలాగే సోషల్ మీడియా ఇలాంటివి ఏవైనా కూడా చిన్నారులకు అందకుండా పూర్తిగా నిషేధం విధించడం అనేది సరైన నిర్ణయమే అంటారా మీరు?
నేను నైంటీ ఫైవ్ పర్సెంట్ దాంతో అగ్రీ చేస్తానండి. ఎందుకు అంటే టూ థౌజండ్కి ముందర ట్యాబ్స్ లేకపోతే పిల్లల అభివృద్ధి జరగలేదా? సాధించిన వాళ్ళు ఎవ్వరు లేదా? బాగుపడ్డ వాళ్ళు ఎవ్వరు లేరా? సక్సెస్ అంది ఎవరికి రాలేదా? అన్నీ వచ్చాయి. యాక్చువల్గా టెక్నాలజీ డెవలప్మెంట్ అనేది ఎందుకు సా అంటే స్టార్ట్ చేశారంటే మనిషికి ఉపయోగపడుతుంది, మనిషి ఏదో అభివృద్ధి చెందుతారు అని చెప్పి టెక్నాలజీని అభివృద్ధి చేయడం స్టార్ట్ చేశారు. కానీ మనిషి ఆ టెక్నాలజీని యూజ్ చేయడం ప్రాపర్గా కాకుండా the most unproductive వేని స్టార్ట్ చేశారు. ఇది నేను చెప్తున్నానని కాదు, ప్రతి హౌస్లో మనం చెక్ చేసుకుందాము. ఒక టీవీని అంటే మోర్ ప్రొడక్టివ్ చేస్తున్నారు, ఒక మొబైల్ని మోర్ ప్రొడక్టివ్ చేస్తున్నారు. దాన్ని మనం ఇంకా ఎంత బాగా ఉపయోగిస్తున్నాం అనేది చెక్ చేసుకుందాం. ఇది మనం పిల్లల్ని అనాల్సిన అవసరం లేదు, పెద్దవాళ్ళు కూడా. మనం టెక్నాలజీని ఎంత బాగా ఉపయోగిస్తున్నాం? సాయి సతీష్ గారు చెప్పారు పేరెంటల్ కంట్రోల్. ఎంతమంది పేరెంట్స్కి తెలియకుండా ఉంది? చాలామంది పేరెంట్స్కి తెలుసు పేరెంటల్ కంట్రోల్ చేయాలి అని. ఎంతమంది నిజంగా పిల్లల్ని పేరెంటల్ కంట్రోల్తో చేస్తున్నారు? లేకపోతే ఎంతమంది తమ పనులు చేసుకోవడానికి పిల్లల్ని అలా వదిలేసి, అరే పనులు చేసుకుంటున్నారు ఏం కాదులే పిల్లలు బాగానే ఉంటారు, ఓకే టైం రెస్ట్రిక్షన్ చెప్తారు వన్ అవర్ ఆడుకోండి చాలు అని. ఎంతమంది అన్డౌటెడ్లీ అలా టూ అవర్స్ త్రీ అవర్స్ పిల్లలకి మొబైల్స్ ఇచ్చి వదిలేస్తున్నారు? So let us be abrupt, like you know మనకు తెలుసు it is healthy but we're not using it in a healthy way. అప్పుడు మనం ఏం చేస్తాం ఇంకా? సో ట్యాబ్ ఇవ్వడం మనకి కంట్రోల్ లేదు అని తెలిసినప్పుడు కంప్లీట్గా బ్యాన్ చేయడం బెటర్. లేదు అంటే కంప్లీట్గా దానికి ఒక టైం రెస్ట్రిక్షన్ బ్లంట్గా పెట్టడం, దేనికి ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్కి ఆ యాప్ ఒక్కటే వేసి దాన్ని ఆ థర్టీ మినిట్స్కి మాత్రమే వాడటం. మిగిలినవన్నీ రీజన్స్, అంటే నేను చదువు నేర్చుకోవడానికో గేమ్ ఆడుకోవడానికో దానికే నేను దీన్ని వాడుతున్నానని. సో నిజంగా మనం ఆ ఈ టెక్నాలజీ వాడడం మూలంగా బయటికి వెళ్ళడం మానేసాం, ఫిజికల్ యాక్టివిటీ మానేసాం, పుస్తకాలు చదవడం మానేసాం. చెప్పండి, నైంటీస్ కిడ్స్ చేసినట్టు టూ థౌజండ్ కిడ్స్ చేసినట్టు ఇప్పుడు ఒక్కటి ఏదన్నా ఉందా? ప్రతి చిన్న పిల్లలు కూడా బ్యాక్ పెయిన్, లెగ్స్ పెయిన్, ఒక్కళ్ళకు కూడా హెల్త్ లేదు. I guess like you know most of you all agree with me this this point. ఒక్క పని బయటికి వెళ్ళి నాన్న షాప్కి వెళ్ళి పని చేసుకురండి అంటే పిల్లలకి ఏమీ తెలియదు. ఎంతసేపటికి ఏం తెలుసు అంటే మొబైల్లో గేమ్ ఎంత ఫాస్ట్గా ఆడాలని మాత్రమే తెలుసు. Because you are more versed with technology rather than life skills. ఎందుకంటే మీ లైఫ్లో చాలా పాయింట్స్ టెక్నాలజీ యూసేజ్లోనే బతికేస్తున్నారు కాబట్టి. కాబట్టి ninety five percent technology use చేయడమే కాదు, మన బ్రెయిన్ని లైఫ్తో యూజ్ చేయడం కూడా నేర్చుకోవాలి. కాబట్టి బ్యాన్ చేయడం అనేది ఎందుకు బ్యాన్ చేస్తున్నాము అంటే మనం ప్రొడక్టివ్గా దాన్ని వాడట్లేదు కాబట్టి. ప్రొడక్టివ్గా వాడాలి అంటే మనం పిల్లల్నే బ్లేమ్ చేయక్కర్లేదు. ఇక్కడ role of every adult is also important. So ninety five percent I agree అండి, బ్యాన్ చేయడంకే నేను ఓటేస్తాను. ఎందుకంటే అది మెంటల్ హెల్త్ ఆఫ్ చిన్న పిల్లలే కాదు, ముసలి వాళ్ళని కూడా ఇంపాక్ట్ చేస్తుంది. I have seen n number of cases. Technology ఎందుకండి, సీరియల్స్ని చూసి పాడైపోతున్న పెద్దవాళ్ళు లేరా?
Okay madam.
సీరియల్స్ని చూసి పాడైపోతున్న పెద్దవాళ్ళు లేరా? సో అలాంటి బోల్డ్ అని రీల్స్ని చూసి యాంగ్జైటీ లెవెల్స్ పెరిగిపోతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎన్ నెంబర్ ఆఫ్ కేసెస్ పెరిగిపోయాయి జనరల్ యాంగ్జైటీ లోపల.
సో ఎస్, బ్యాన్ చేయడం లోపల నా ఓటు ఖచ్చితంగా ఉంటుంది.
సాయి సతీష్ గారు, ఇప్పుడు పిల్లల చేతుల్లో స్మార్ట్ ఫోను లేకపోతే సోషల్ మీడియా వినియోగం ఇవన్నీ పెరిగిపోవడం వల్ల చాలా అనర్థాలు జరుగుతున్నట్టుగా మన దేశంలో కూడా రోజుకో కేసులు బయటపడుతూనే ఉన్నాయి, ఎక్కడికక్కడ చూస్తూనే ఉన్నాం. ఇలాంటి నిషేధం లేకపోతే నియంత్రణ అనేది మన వద్ద సాధ్యమేనంటారా?
సాధ్యమా అంటే సిగరెట్లు బ్యాన్ చేశారు. పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై ఒక్క సంవత్సరాల లోపల వాళ్ళకి ఇవ్వకూడదని చెప్పి ఆల్కహాల్ని కూడా బ్యాన్ చేశారు. ఈ రోజు కొన్ని బడ్డీ కొట్టు సెంటర్లకు పోతే అక్కడ పిల్లలు కూడా ఈ సిగరెట్స్ తీసుకుంటున్నవి నాకు కనిపిస్తున్నాయి. అక్కడ నేను వార్నింగ్ ఇచ్చినప్పటికీ కూడా కంప్లీట్ గా బ్యాన్ ఉన్నది అసాధ్యం. అందులో ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉన్నారంటే, ఒకప్పుడు చందమామ రావే అని చెప్పి పేరెంట్స్ ఆ చందమామని చూపిస్తూ అన్నం తినిపించేవాళ్ళు. ఈ రోజుల్లో మొబైల్ ఫోన్ చేతికిచ్చి అన్నం తినిపిస్తున్నారు అనమాట. సో టెక్నాలజీని అయితే మనం కంప్లీట్ గా బ్యాన్ చేయలేము. ఇంట్లో ప్రతి ఒక్క పాలసీని కూడా మనం చూడలేము. మనం ఎన్ని పాలసీస్ తీసుకొచ్చినా ఇంట్లో పిల్లలు ఏడుస్తుంటే పేరెంట్స్ వదలకుండా ఇవ్వకుండా అయితే ఉండలేరు. కానీ ఏం చేయొచ్చు అంటే పేరెంట్స్ ఒక అవేర్నెస్ ఒకటి క్రియేట్ చేయాలి. ఎట్లాంటి అవేర్నెస్? పేరెంటల్ కంట్రోల్ యాప్స్ అని ఉంటాయి. ఇందాక నేను చెప్పినట్టు పేరెంటల్ కంట్రోల్ యాప్ ఉంటుందన్నమాట. స్క్రీన్ రికార్డింగ్ టైము, ఏం చూడాలి ఏం చూడకూడదు అన్నది కనుక పేరెంట్స్ కి అవగాహన ఇవ్వటము చేయటము, అలాగే టీచర్స్ కి అవగాహన క్రియేట్ చేయటము, పిల్లలకి దానివల్ల పర్యవసానాలు, వాళ్ళకి ఎట్లాగంటే ఎఫెక్ట్స్ వస్తాయి, వాళ్ళు ఎలాంటివి చేయడం వల్ల ఎలాంటి డ్రాబ్యాక్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, పిల్లలకు చెప్పడం వల్ల మనకు కొంతవరకు దాన్ని అవాయిడ్ చేయగలుగుతాం. కంప్లీట్ గా టెక్నాలజీని బ్యాన్ చేయడము, ట్యాబ్స్ ని బ్యాన్ చేయడము అయితే భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అది ఆల్మోస్ట్ అసాధ్యం చెప్పుకోవచ్చు అండి.
సతీష్ గారు, అలాగే ఇంతకుముందు మీరు అన్నట్టుగా ఒకవేళ ఏదైనా పేరెంటింగ్ కంట్రోల్ యాప్ ద్వారా మనం వాటిని కంట్రోల్ చేయొచ్చు అన్నప్పటికీ చాలామంది పిల్లలు ఆల్రెడీ రకరకాల గేమ్స్ లేకపోతే యూట్యూబ్లో వీడియోలు, రీల్స్ ఇవన్నీ చూడడం అలవాటైపోయి ఉంటారు. అలాంటి వాళ్ళని ఇలాంటి యాప్లు వేసి కంట్రోల్ చేస్తే వాళ్ళు ఊరుకుంటారా?
అవును,
మనం చెప్పగానే వాళ్ళు విని దాన్ని ఆచరణలో పెట్టే అవకాశం ఉందంటారా?
కొన్ని రకాల ఫ్యామిలీ సేఫ్టీ లింక్స్ అని ఉంటాయండి. గూగుల్ ఫ్యామిలీ సేఫ్టీ లింక్ అని చెప్పి ఒకసారి చూస్తే, గూగుల్ ఫ్యామిలీ సేఫ్టీ లింక్ అని చెప్పి చూస్తే అది బై డిఫాల్ట్ రెస్ట్రిక్ట్ చేస్తుంది చాలా వరకు. వింటారా అంటే ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉన్నారంటే వాళ్ళు ఆడే గేమ్స్ కూడా క్రైమ్ రిలేటెడ్ గేమ్స్ ఆడుతున్నారు. ఫస్ట్ నుంచి కూడా ఎంతమంది ఒక గేమ్ ఆడితే అందులో ఒకళ్ళని మర్డర్ చేయడము, ఒకళ్ళని షూట్ చేయడము, వాళ్ళ బ్లడ్ షెడ్ చూడటము, ఇలాంటి గేమ్స్ ఆడుతున్నారు అనమాట. పేరెంట్స్ కి కొంచెం సీరియస్ గానే ఇలాంటి బ్లడ్ షెడ్ గేమ్స్ కానీ, లేకపోతే మర్డర్లు చేసే గేమ్స్ కానీ, ఈ రోజుల్లో కొన్ని రకాల వీడియోస్ కూడా అలాంటి వీడియోస్ చూస్తున్నారు. అలాంటివి రిస్ట్రిక్ట్ చేయాలని చెప్పి పేరెంట్స్, టీచర్స్ ఒక ప్రముఖ పాత్ర పోషిస్తే కానీ, విద్యార్థులకు అర్థమయ్యే భాషలో చెప్తే కానీ వీటిని కంట్రోల్ చేయలేం. పేరెంట్స్ ఒకసారి పిల్లలు వినకపోతే ఒకసారి మనకి ఇంజెక్షన్ అనేది ఉంటుంది. ఇంజెక్షన్ ముందు నొప్పిగానే ఉంటుంది, కానీ ఇంజెక్షన్ చేయకపోతే రోగం అనేది పోదు.
సో ఇంజెక్షన్ లెవెల్లో పిల్లలకైతే ఆ నొప్పి ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాల ఇంజెక్షన్స్ ఇవ్వాల్సిందే. వ్యాక్సిన్ చేయడం వల్ల ఫ్యూచర్ లో ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి, ముందుగా మనకు నొప్పి ఉన్నప్పటికీ కూడా. సో పిల్లలకైతే ఇన్స్టెంట్ గా ఇవ్వాల్సిందే. ఎందుకంటే మూడు సంవత్సరాల లోపల పిల్లలు, ఐదు సంవత్సరాల లోపల పిల్లలకి మొబైల్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకి రకరకాల ఏడిహెచ్డి అని, ఎస్ఏడి సోషల్ యాంగ్జైటీ డిజార్డర్ అని, అలాగే ప్రీ హైపర్ యాక్టివ్ డిజార్డర్స్ అని, ఏడిహెచ్డి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మాటలు సరిగ్గా రాకపోవటము, పీపుల్తో ఎలా మెలగాలో తెలియకపోవటము, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి పిల్లలకి, స్పెషల్లీ ఐదు సంవత్సరాల లోపల పిల్లలకి మొబైల్స్ ఇవ్వటం వల్ల. సో ఇలాంటి పేరెంట్స్ అవేర్నెస్ క్రియేట్ చేసి, ఇంజెక్షన్ నొప్పిగానే ఉంటుంది ఇనీషియల్ గా, కానీ తప్పదు, పేరెంట్స్ కి ముందుగా ఇంజెక్షన్ ఇవ్వాలి, ఆ తర్వాత పేరెంట్స్ ద్వారా పిల్లలకి ఇప్పించాల్సిందే అండి.
ఓకే అర్చన గారు, ఇప్పుడు ప్రస్తుత కాలంలో చూస్తే చదువులు, ఆటలు, లేకపోతే క్రియేటివ్ అంశాలు ఇలాంటి వాటిల్లో ఇంటర్నెట్, సోషల్ మీడియా ఇవన్నీ కనెక్ట్ అయిపోయినాయి. ఒకదానికొకటి భాగస్వామ్యం చాలా ఎక్కువ ఉంటుంది జీవితంలో. అలాంటప్పుడు ఈ నిషేధం విధిస్తే పిల్లల అవసరాలు, ఇంటర్నెట్ అవసరాలు, ఆ టెక్నాలజీ అవసరాలు తీర్చేది ఎట్లా అంటారు?
అంటే ఇవన్నీ మనం క్రియేట్ చేసామని నా ఒపీనియన్ అండి. ఎందుకంటే కోవిడ్కి ముందర ఇంటర్నెట్కి చదువుకి సంబంధం లేదు. క్లాస్లో టీచర్ లెసన్ చెప్పేది, టెక్స్ట్ బుక్స్లో కంటెంట్ ఉండేది, ఇంటికి హోంవర్క్ ఇచ్చేవారు, హోంవర్క్ చేసుకుని వెళ్ళేవారు. ఈ కోవిడ్లో ఎప్పుడైతే ఈ క్లాస్ ఆన్లైన్ క్లాసెస్ అయ్యాయో, టెక్స్ట్ బుక్స్ క్లాసెస్ లేకపోయాయో, అప్పుడు ఈ మొబైల్, ల్యాప్టాప్స్ యూజ్ చేయడం మొదలు పెట్టారో అప్పుడు మాత్రమే ఇదంతా పిక్చర్లోకి వచ్చింది. సో స్లోగా మనం దీన్ని రీప్రోగ్రామ్ చేయడానికి స్కూల్స్, పేరెంట్స్ అందరు కలిసి టీం వర్క్ చేస్తే మళ్ళీ మనం దీన్ని రీఇంజనీరింగ్, రీవైరింగ్ చేసి ఖచ్చితంగా దీని మీద వర్క్ చేయొచ్చు. ఎందుకంటే పిల్లలు ఈ వంక చెప్పుకుని, ఇప్పుడు సింపుల్ అండి, క్లాస్లో టీచర్ చెప్తుంది నేను ఒక టాస్క్ ఇచ్చాను, మీరు గూగుల్ హెల్ప్ తీసుకుని ఈ హోంవర్క్ చేసేయండి అని చెప్తారు. పిల్లలు వచ్చి పేరెంట్స్కి చెప్తారు, మేము గూగుల్ ఏం చేస్తున్నావు నాన్న అంటే టీచర్ ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు, మేము గూగుల్ హెల్ప్ తీసుకుని హోంవర్క్ చేస్తున్నాము అని. సో ఇప్పుడు గూగుల్లో వీళ్ళు ప్రాజెక్ట్ వర్క్ చూస్తున్నారా, ఇంకేమైనా వర్క్ చేస్తున్నారా, టైం పాస్ చేస్తున్నారా, గంటలు గంటలు ఏం చేస్తున్నారో every second every parent cannot monitor, because parent can be working or they can be a home maker, we don't know about that. So ఇలాంటి కండిషన్స్లో ఎవరు మానిటర్ చేస్తారు? సో దీన్ని సపోర్ట్ చేయడానికి హోలిస్టిక్గా అందరూ కలిసి ఒక టీం వర్క్ చేస్తే కానీ సిస్టమ్ని బాగు చేయలేం. సో మరి ప్రీ కోవిడ్ కూడా మరి ప్రతి ఇంట్లో మొబైల్స్ ఉండేవి కాదు కదా, ప్రతి ఇంట్లో ల్యాప్టాప్స్, ఇంటర్నెట్స్ లేని రోజుల్లో కూడా మరి ప్రాజెక్ట్ వర్క్స్ చదివా జరిగాయి, మనం అందరం చదువుకున్నాం, మరి మనమందరం కూడా ప్రాజెక్ట్ వర్క్స్ చేసాం. మరి అప్పుడు ఎట్లా జరిగాయి సార్ చదువులు?
So we can re-engineer అనేది నేను చెప్పేది. సో ఈ ప్రాసెస్ని మనం మళ్ళీ రీవైరింగ్ చేయగలిగితే థింగ్స్ can process. So ప్రతిదీ ఇంటర్నెట్టే అవసరం లేదు, పుస్తకాలు ఉన్నాయి, లైబ్రరీస్ ఉన్నాయి. సో మళ్ళీ పిల్లలకి క్రియేటివిటీ థింకింగ్ పోతుంది. ఓన్లీ ఎంతసేపటికి గూగుల్లో ఉన్న ఆ నాలుగు కంటెంట్ తీసుకొచ్చి అందులో పెట్టి అది చూసిందే వీళ్ళు నేర్చుకోవడం తప్పితే క్రియేటివిటీ థింకింగ్ పోతుంది, వీళ్ళు ఓన్గా ఆలోచించే కెపాసిటీ పోతుంది. సో అవన్నీ కాకుండా అది కూడా మనం పెంచగలిగితే బాగుంటుంది. Is all about my opinion అండి.
ఓకే సతీష్ గారు, అలాగే ఇప్పుడు ఎన్ని బ్యాన్లు వేసినా అలాగే రెస్ట్రిక్షన్ చేసినప్పటికీ కొన్ని అనధికార సోషల్ మీడియా ఖాతాలు ఉంటాయి. అలాంటి వేదికల వైపు పిల్లలు మొగ్గే ప్రమాదం లేదంటారా? ఇలాంటి సమస్యలు రాకుండా దీనికి ఒక పరిష్కార మార్గం ఏంటి అసలు?
ఉన్నాయి. ఉన్నాయండి. ఆహ్, ఒక సోషల్ మీడియా మనకి బాగా ఫేమస్సే. ఈ స్నాప్‌చాట్ అయినా, లేదా ఇన్‌స్టాగ్రామ్ అయినా, లేదా యూట్యూబ్ అయినా కొన్ని రకాల ఫేమస్ థింగ్స్ ఉన్నాయి. కానీ వీళ్ళు ప్రతిరోజు కూడా పుట్టగొడుగుల్లాగా వస్తున్న కొన్ని సోషల్ మీడియా, డేటింగ్ అప్లికేషన్స్ ఇలాంటివి చాలా వస్తున్నాయన్నమాట. ఒకటి రెండు కాదు. రోజు కొన్ని వేల కొద్ది కొత్త అప్లికేషన్‌లు వస్తున్నాయి. సో, కంప్లీట్‌గా బ్యాన్ చేయడం అన్నది అసాధ్యం. అందుకే పేరెంట్ ఇచ్చే మొబైల్‌లోనే అసలు రిస్ట్రిక్షన్స్ కనుక కొంతవరకు ఏర్పరచగలిగితే, పేరెంట్స్ ఆల్రెడీ ఉన్నాయి. అప్లికేషన్స్ ఉన్నాయి. Screen timing, app restriction applications చాలా ఉన్నాయి. వాటిని యూజ్ చేసుకోవడం పేరెంట్స్ కనుక మనం నేర్పించగలిగితే కొంతవరకు సాధ్యం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక దాదాపు ఒక ఆరేడేళ్ల క్రితం కొన్ని రకాల వెబ్‌సైట్‌లను దాదాపు ఒక ఏడు వందల వెబ్‌సైట్‌లని ఇండియన్ గవర్నమెంట్ బ్యాన్ చేసింది. ఇప్పుడు ప్రతిరోజు కూడా కొన్ని వందల కొద్ది వెబ్‌సైట్లు అలాంటివి వస్తూనే ఉన్నాయి. సో, బ్యాన్ చేయడం కంప్లీట్‌గా అన్నది అసాధ్యం. సో, ఎడ్యుకేట్ పేరెంట్స్, పేరెంట్స్‌ని ఎడ్యుకేట్ చేయడము, పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడం మాత్రం మన చేతుల్లో ఉంటుంది. అన్‌డూ బటన్ అన్నది ఉండదండి దీంట్లో. ఏం చేస్తున్నారు సోషల్ మీడియాలో ఒకసారి ఆహ్, వెళ్ళిపోతే ముందుకు వెళ్ళిపోయినట్టే మన టెక్నాలజీ మనం ఆపలేం. మళ్ళీ రివర్స్‌గా వెనక్కి తీసుకొచ్చి అందరం మనం పుస్తకాల్లోనే చదువుకోవాలి అన్నది కూర్చోబెట్టడం అసాధ్యం. ప్రపంచవ్యాప్తంగా మీరు చైనా తీసుకుంటే స్టూడెంట్స్ ట్యాబుల్లోనే చదువుకుంటారు. ప్రతిదీ బుక్‌లోనే చదువుకోరు. సో, యానిమేటెడ్ వీడియోస్ ఉన్నాయి. ఏం చూడాలి అన్నది మనం నేర్పించాలి. ఏం చూడకూడదు అన్నది రిస్ట్రిక్ట్ చేయాలి. కొంతవరకు ఆ అవగాహన కనుక మనం క్రియేట్ చేయగలిగితే బావుంటుంది.
అర్చన గారు, ఇప్పుడు ఏదైనా ఒక social media related, internet, phone రిలేటెడ్గా పిల్లలకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడికో హాస్పిటల్కి వెళ్ళాలి, ఇలాంటివి కాకుండా స్కూళ్ళు కాలేజీల స్థాయిలోనే ఆ పిల్లల సమస్యలు పరిష్కరించేలాగా కౌన్సిలర్లను ఎందుకు తప్పనిసరి చేయకూడదు అంటారు?
యా, హండ్రెడ్ పర్సెంట్ అండి. యాక్చువల్గా అంటే దీని రిలేటెడ్, సోషల్ మీడియా రిలేటెడ్ అని చెప్పే కాదు, ఆ మధ్య స్కూల్ లెవెల్లో చాలా అంటే ఇష్యూస్ జరుగుతున్న సమయంలో ఎవ్రీ స్కూల్కి మ్యాండేటర్గా ఒక కౌన్సిలర్ ఉండాలి అనేది సిబిఎస్ఈ లెవెల్లోనే ఒక రూల్ వచ్చింది. ఓకే, ఎందుకు అంటే పిల్లలు ఆ ఏజ్ లోపల యాంగ్జైటీకి లోన్ అవ్వడము, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్కి. సో ఎప్పుడైతే జరిగి అంటే మై మొక్కై వంగందే మానై వంగదు అని చిన్నప్పుడే ఉన్న మైన్యూట్ ఇష్యూస్ని ఆ లెవెల్లోనే వాళ్ళని మారుతూ వస్తే అవి పెద్ద పెద్ద ఇష్యూస్గా పర్సనాలిటీ డిజార్డర్గా కన్వర్ట్ అవ్వకుండా ఉంటుంది. సో పెద్ద పెద్ద బిహేవియరల్ ఇష్యూస్ అయ్యి మోడిఫికేషన్స్ దాకా వెళ్లకుండా చిన్న చిన్న ఎమోషనల్ ఇష్యూస్గా ఉన్నప్పుడే, వాళ్ళు దారి తప్పుతున్నప్పుడే వాళ్ళని దారిలోకి తీసుకొస్తూనే మెంటరింగ్ చేసుకుంటూనే ఉంటేనే చాలా బెటర్గా ఉంటుంది. అయితే ఎడ్యుకేషన్ సిస్టమ్, గవర్నమెంట్ కలిసి దీన్ని మ్యాండేటరీగా చెయ్యగలిగితే డెఫినెట్గా బోల్డ్ ఎంతమంది సైకాలజిస్టులు ఉన్నారు. ప్రతి స్కూల్కి ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలా అయితే టీచర్ మ్యాండేటరీయో ఒక థెరపిస్ట్ని కూడా మ్యాండేటరీ చేస్తే ఈజీగా ప్రతి వాళ్ళని అంటే స్కూల్ లెవెల్లోనే మనం బాగు చేసి వాళ్ళని కాలేజ్ లెవెల్కి తీసుకురావడం చాలా ఈజీ అయిపోతుంది. ఎందుకు ఇది చెప్తున్నానంటే ఎల్కేజీ నుంచి అంటే ఫ్యామిలీ సిస్టమ్, ఫ్యామిలీ కంటే స్కూల్ లోపల ఇంకా ఎక్కువగా నెంబర్ ఆఫ్ అవర్స్ వాళ్ళు స్పెండ్ చేస్తూ ఉంటారు. And everything they share more with their teachers. Teacher identify చేయగలుగుతారు ఏ చైల్డ్ అటెండెన్స్ ఎలా ఉంది, చదువు ఎలా ఉంది, వీళ్ళలో డే బై డే ఏ మార్పు వస్తుంది. ఆ మార్పును అడ్రస్ చేసినప్పుడు వాళ్ళ మెంటార్ are councillor ఎవరైతే ఉన్నారో వీళ్ళలో ఆ చేంజ్ తీసుకురావడం వాళ్ళకి చాలా ఈజీ అవుతుంది. And teacher, parent and counsellor కలిసే ప్లేస్ స్కూల్ మాత్రమే అవుతుంది. సో మోడిఫికేషన్ చాలా ఈజీ అవుతుంది. కాబట్టి స్కూల్ అనేది జస్ట్ ఒక కమర్షియల్ ప్లేసే కాకుండా అది విద్యని, ఒక చైల్డ్ని మార్చే ఒక గొప్ప ప్లేస్ కింద కనుక మారితే అంతకంటే ఒక అద్భుతమైన మార్పు ఒక జీ ఒక విద్యార్థి జీవితంలో ఇంకెక్కడా జరగదు.
అర్చన గారు, అలాగే మీరు ఇంతకుముందు అన్నట్టుగా బ్యాన్ చేయడాన్ని నేను సమర్థిస్తాను ఈ ట్యాబ్లు, మొబైల్ ఫోన్స్ అన్నారు. అయితే పిల్లల విషయంలో వాటిని బ్యాన్ చేయడం కంటే కంట్రోల్ చేయడానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తే మంచిదేమో. ఎందుకంటే ప్రపంచమంతా అటువైపుగా ముందుకెళ్తున్నప్పుడు మనం వాటిని పూర్తిగా నిషేధించి పూర్వస్థితికి తీసుకెళ్ళడం అంత మంచిదేనంటారా?
మంచిదే అంటారా అంటే ఎస్, సతీష్ గారు చెప్పినట్టు నిజంగా ప్రాక్టికల్గా అది సాధ్యం కాదు. కానీ సమర్థించడంలో మనం ఏం చేయగలుగుతాం? ఎందుకు అంటే టీనేజ్ మైండ్ వాళ్ళ కంట్రోల్లో ఉండదు. ఇప్పుడు మనం బ్యాన్ చేయొద్దు, కంట్రోల్ చేయండి కంట్రోల్ చేయండి అందరం చెప్తూనే ఉన్నాం. ఎంతమంది ప్రాక్టికల్గా దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తున్నారు?
మనం ఒక ఫార్టీ డేస్ ఛాలెంజ్ పెట్టుకుందాం ఇవాళ నుంచి. ప్రతి హౌస్, ఈ ప్రోగ్రామ్ చూస్తున్న ప్రతి హౌస్, మీ ఇంట్లో మీరు ఒక ఫార్టీ డేస్ ఛాలెంజ్ పెట్టుకోండి. సతీష్ గారు చెప్పినట్టు మీ చైల్డ్ యాప్ లోపల మీరు ఒక పేరెంటల్ కంట్రోల్ పెట్టుకోండి. ఒక వన్ అవరే మీ చైల్డ్ మొబైల్ని ఒక ఎడ్యుకేషనల్ యాక్టివిటీకే రెస్ట్రిక్ట్ చేసుకోండి. ఫార్టీ డేస్ నియమం తప్పకుండా ఎంతమంది దీన్ని ఎగ్జిక్యూట్ చేస్తారో మీరు ట్రై చేసి చూడండి. అప్పుడు మీరు దేనికి ఏకీభవిస్తారో మీ డెసిషన్ మీరు తీసుకుందరు కానీ. So opinion is different, practical possibility is different.
Okay madam.
అది నేను చెప్పేది.
ఓకే.
సాధ్యాసాధ్యాలు వేరు, ఒపీనియన్ వేరు. సో నేను ఒపీనియన్ మాత్రమే చెప్పాను. సో ప్రాక్టికల్గా సాధ్యపడకపోవచ్చు నేను చెప్పింది, కానీ బ్యాన్ చెయ్యడం అనేది బెటర్ ఆప్షన్. బ్యాన్ చెయ్యలేము అనేది yes, I agree with that. ఎందుకు అంటే ప్రపంచమంతా ముందరికి పరిగెడుతోంది, కానీ పరిగెట్టడం మూలంగా మనం వెనకపడిపోతున్నాము. మెంటల్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, చిన్న చిన్న పిల్లలకి ఓసిడి ఇష్యూస్ వస్తున్నాయి, యాంగ్జైటీ ఇష్యూస్ వస్తున్నాయి, ఓడిడి ఇష్యూస్ వస్తున్నాయి, బిహేవియరల్ ఇష్యూస్ వస్తున్నాయి.
సరే సరే ఓకే మేడం. ఓకే మేడం, కంక్లూడ్ చేద్దాం.
సాధించే పర్సంటేజ్ కంటే problems, mental health, emotional traumatic.
okay
నేను చెప్తున్నానండి, మన తాతల కాలం కంటే అసలు మన తాతల కాలంలో మెంటల్ హెల్త్ ఇష్యూస్ కంటే ఇప్పుడు ఇష్యూస్ పెరుగుతున్నాయా పెరగట్లేదా?
సరే మేడం, కంక్లూడ్ చేద్దాం, టైం అయిపోయింది. ఓకే ఓకే మేడం, ఇది ఇవాల్టి Pratidhwani.
అంతే.
నమస్కారం.